ఛత్తీస్గఢ్ ప్రాంతంలో మే ఇరవై ఒకటి జరిగిన భారీ ఎన్కౌంటర్లో సుప్రీం కమాండర్ కేశవరావుతో సహా ఇరవై ఎనిమిది మంది అన్నలు మరణించారు. దాదాపు ఆరు రోజుల తర్వాత సామూహిక అంత్యక్రియలను ఛత్తీస్గఢ్ పోలీసులు నిర్వహించారు. మృతదేహాలను ఇంటికి పంపాలని కుటుంబ సభ్యులు కోర్టును ఆశ్రయించినా జాలి చూపలేదు. మృతదేహాలు చూపించకుండా జాగ్రత్త పడడం ఏంటి? శత్రుదేశంతో చర్చలకు సిద్ధమైన ప్రభుత్వం తన అన్నలతో శాంతి ఒప్పందానికి రావడానికి నిరాకరిస్తుంది. ఇదేం ధర్మం? అసలు ఎవరి నంబాల కేశవరావు? పూర్తి వివరాలతో కంప్లీట్ వీడియో. ఇతను మావోయిస్టు చరిత్రలోని ఒక మైలురాయి. నక్సలైట్ సుప్రీం కమాండర్ అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు శ్రీకాకుళం జిల్లా జియ్యన్నపేటలో వాసుదేవ్ నారాయణమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో జన్మించాడు. చిన్నప్పటి నుంచి చదువులో ఆటల్లో చురుగ్గా ఉండేవాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎంటెక్ చదువుతున్న రోజుల్లోనే విప్లవ సిద్ధాంతాలు నచ్చి అన్నలలో కలిసిపోయాడు. తన యాభై ఐదు సంవత్సరాల జీవితం మొత్తం ప్రజల సమస్యలపై పోరాటాలు, సమరంతో సాగిపోయింది. పీపుల్స్ వార్ గ్రూప్ తొలితరం నాయకుల్లో ఒకరు. గణపతి, మల్లారెడ్డి, కిషన్జీ వంటి విప్లవకారులతో పనిచేశారు. బస్తర్ అడవుల్లో మాజీ సైనికుల దగ్గర గెరిల్లా యుద్ధ వ్యూహాల శిక్షణ తీసుకున్నారు. ఇంజనీరింగ్ చదివిన కేశవరావు టెక్నాలజీని యూజ్ చేసేవాడు. రెండు వేల పద్దెనిమిది గణపతి రాజీనామా తర్వాత కేశవరావు కమ్యూనిస్టు పార్టీకి సుప్రీం కమాండర్ అయ్యారు. అప్పటి నుంచి దేశ దర్యాప్తు జాబితాలో మోస్ట్ వాంటెడ్ గా ఉన్నాడు. తను కమాండర్ అయినప్పటి నుంచి చాలా విధ్వంసక సంఘటనలు జరిగాయని తనపై ఆరోపణలున్నాయి. కేశవరావుపై కోటిన్నర రివార్డు కూడా ఉంది. రెండు వేల సంవత్సరం అన్నల ఆనవాళ్లు లేకుండా చెయ్యాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారీ బలగాలతో పోలీసులను అడవులలోకి పంపారు. పోలీస్ కాల్పుల్లో చాలా మంది అన్నలు మరణించారు. ఆ మెరుపు దాడులకు నంబాల కేశవరావు నాయకత్వం వహించి పోలీసులకు చుక్కలు చూపించారు. మళ్లీ అడవుల్లోకి అడుగు పెట్టడానికి పోలీసులకు ధైర్యం చాలలేదు. రెండు వేల మూడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడుపై జరిగిన అలిపిరి దాడి కూడా సూత్రధారి కేశవరావు. ఎప్పటికప్పుడు వ్యూహాలు మారుస్తూ సైనిక రూపకల్పనలో దిట్ట. రిక్రూట్మెంట్ స్పెషలిస్ట్ గా నంబాలకు పేరు వచ్చింది. అడవి సంపదను రక్షించడం, అక్కడున్న గిరిజనులు కాపాడడం కోసం చాలా కష్టపడ్డాడు. అడవి సంపదను ధ్వంసం చేస్తున్న అటవీ శాఖకు, పెత్తందారులకు ఎదురు తిరిగి పోరాడాడు. ఆ రోజుల్లో ఎంటెక్ చదివి అందరిలాగా కుటుంబాన్ని చూసుకోవాలి అని అనుకోలేదు. అవినీతి రాజకీయాలు, పేద ప్రజల కష్టాలు చూసి విప్లవకారుడిగా మారి తన యాభై ఐదు సంవత్సరాలు అన్ని సంతోషాలు మర్చి ప్రజల కోసం పోరాడి వీరమరణం పొందిన నంబాల కేశవరావు అన్నకి నా జోహార్లు. ప్రజలందరికీ నా వీడియో ద్వారా ఇచ్చే సందేశం, ప్రశ్నించే గళం లేని నాడు ప్రభుత్వం తన పైశాచికత్వంతో ప్రజలను తోలు బొమ్మలు చేసి ఆడిస్తుంది. నేను చెప్పింది నిజం అనుకునే వాళ్ళు కింద కామెంట్ చేయండి. అమరులైన వీరులందరికీ నా లాల్ సలాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్రజల్లోకి వెళ్ళడానికి please like and subscribe my channel. Thanks for watching.